Hi friends, welcome to my channel. ఈరోజు నేను అరటి పువ్వు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎలా క్లీన్ చేసుకోవాలో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అరటి పువ్వు బాగా క్లీన్ చేసుకుంటేనే కూర చేదు రాదు, టేస్టీగా ఉంటుంది. అరటి పువ్వు సరిగ్గా క్లీన్ చేయకపోతే కూర తప్పకుండా చేదు వస్తుందండి. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది హెల్త్కి చాలా మంచిది. మగవాళ్ళ కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకి, అలాగే ఆడవాళ్ళ పీరియడ్ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా కర్రీ చేసుకొని. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోండి, లేకపోతే హ్యాండ్స్ నల్లగా అయిపోతాయి. ఆయిల్ అప్లై చేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు అరటి పువ్వు ఉన్న మీద ఉన్న ఆ రెడ్ పెటల్స్ అన్నీ రిమూవ్ చేసేసుకుందాం. ఇప్పుడు లోపల చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి, ఆ ఫ్లవర్స్ని తీసుకొని ఒక ప్లేట్లోకి స్టోర్ చేసేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా ఇలా ఒక ఫ్లవర్ వస్తుందండి, అది లేతగా ఉంటుంది. దాన్ని మనం రిమూవ్ చేయాల్సిన అవసరం లేదు, దాన్ని కట్ చేసుకొని కూరలో వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఆ చిన్న పువ్వులకి ఇలా వైట్ కలర్లో చిన్న పెటల్ ఉంటుందండి, ఆ పెటల్ని తీసేసుకోవాలి ఫస్ట్. తర్వాత మధ్యలో ఒక స్ట్రింగ్ లాగా బోరుగా ఉంటుంది, అంటే మనకు తీగలు ఉంటాయి కదా, ఆ తీగల్లో మధ్యలో చందమామ అలా ఉంటుంది. దాంట్లో ఇలా కూడా దీంట్లో కూడా అలాగే ఉంటుంది, మధ్యలో పెద్ద స్ట్రింగ్ లాగా. దాన్ని కూడా రిమూవ్ చేసేసుకొని ఇప్పుడు ఆ ఫ్లవర్కి అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఆ వైట్ పెటల్ని తర్వాత లోపల ఉన్న స్ట్రింగ్ని రెండు కట్ చేసేసుకోవాలి. కొంతమంది ఆ వైట్ పెటల్ని కూడా విడిగా ఫ్రై చేసుకొని వండుకుంటారండి. ఇప్పుడు ఆ ఫ్లవర్ని అటు ఇటు ఎడ్జెస్ అయితే మీరు మర్చిపోకుండా కట్ చేసుకోండి, లేకపోతే కూర ఖచ్చితంగా చేదొస్తుంది, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను చేసినప్పుడు నాకు అలాగే వచ్చింది. నెక్స్ట్ టైం నేను కరెక్ట్గా కట్ చేస్తేనే నాకు కూర చేదు రాకుండా మంచిగా వచ్చింది. ఆ ఎడ్జెస్ మాత్రం ఖచ్చితంగా కట్ చేయాలి, లేకపోతే చేదుగానే ఉంటుంది కర్రీ. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని క్లీన్ చేసేసుకుందాం.
ఈ పువ్వును కట్ చేసుకునేటప్పుడు, క్లీన్ చేసుకునేటప్పుడు ఇంకొకళ్ళు ఎవరైనా మనకి హెల్ప్ చేస్తేనే చాలా బాగుంటుందండి. లేకపోతే మనకి ఆల్మోస్ట్ ఇది గంటన్నర టైం పడుతుంది. ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. కొంచెం పసుపు, కొంచెం పెరుగు వేసుకొని వాటర్ పోసుకొని బాగా క్లీన్ చేసేసుకుందాం. అలా ఒక 3 టైమ్స్ వరకు వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ని అంతా డ్రైన్ చేసేసుకొని మంచినీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి ఒక 10 మినిట్స్ పాటు. అంతే, కర్రీకి రెడీ అయిపోయింది ఇప్పుడు అరటి పువ్వు. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.